బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్న దాడుల్ని నిరసిస్తూ ఢాకా, చిట్టగాంగ్లో లక్షల మంది హిందువులు, బుద్ధిస్టులు, క్రిస్టియన్లు ప్రదర్శనలు చేపట్టారు. పలు ప్రాంతాల్లో వాహనాల రాకపోకల్ని అడ్డుకున్నారు. వేల సంఖ్యలో ముస్లిం ప్రదర్శనకారులు కూడా వీరికి సంఘీభావంగా ఆందోళనలో పాల్గొన్నారు. చిట్టగాంగ్లో నిర్వహించిన ప్రదర్శనలో దాదాపు ఏడు లక్షల మంది హాజరైనట్లు అంచనా. మరోవైపు అమెరికాలోనూ బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించండి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు మూడు వందల మంది ఇండియన్ అమెరికన్స్, బంగ్లాదేశ్కు చెందిన హిందువులు ఇందులో పాల్గొన్నారు. అంతర్జాతీయ సరిహద్దు ద్వారా భారతదేశంలోకి అక్రమంగా చొరబడాలని ప్రయత్నించిన పదకొండు మంది బంగ్లాదేశ్ పౌరుల్ని సరిహద్దు భద్రతా దళం బలగాలు అడ్డుకున్నాయి. బెంగాల్, త్రిపుర, మేఘాలయ రాష్ట్రాల ద్వారా భారత్కు వచ్చేందుకు చూసిన వీరందరినీ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నాయి. అనంతరం చట్టపరమైన చర్యల నిమిత్తం సంబంధిత రాష్ట్ర పోలీసులకు అప్పగించనున్నారు. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల భారత్ బంగ్లా సరిహద్దు పరిస్థితిపై అధికారులు సమీక్ష నిర్వహించి చొరబాట్లను అడ్డుకునే చర్యలపై చర్చించారు. పొరుగు దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులకు రక్షణ కల్పించడం, చొరబాట్లను అడ్డుకోవడంపై బంగ్లాదేశ్ సరిహద్దు దళం అధికారులతోనూ మాట్లాడారు. దీనికోసం కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా కమిటీ ఏర్పాటు చేసింది.